విశాఖపట్నం జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ ఏడవ వార్డు కృష్ణానగర్లో బుధవారం భవన నిర్మాణ కార్మిక రంగానికి అండగా నిలిచి ఉచిత ఇసుక జీవో తెచ్చినందుకు ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడుకి మరియు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కి భవన నిర్మాణ కార్మికులతో TNTUC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగోతి శివాజీ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది. ఉచిత ఇసుకని భవన నిర్మాణ కార్మిక రంగానికి ఏర్పాటు చేసినందుకు కార్మికులందరూ కూడా పాలాభిషేకం చేసి మిఠాయిలు పంచుకుంటూ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కార్మికులు ముఠామేస్త్రి అప్పన్న మరియు భీమిలి నియోజకవర్గం ఐటీడీపీ ప్రధాన కార్యదర్శి జేపీ రాజు, టీడీపీ నాయకులు కాశీ, మురళి, అచ్యుతరావు, ఈశ్వరరావు, సీతారాం, అఖిల్, కొరగంజి గంగాధర్, వరలక్ష్మి, హసీనా, ఎన్ లక్ష్మి, లీలా, కుమారి, రాణి, సంతోషి తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు నాగో శివాజీ, TNTUC రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు భీమిలి నియోజకవర్గం మధురవాడ ఏడో వార్డులో కృష్ణానగర్లో ఈరోజు భవన నిర్మాణ కార్మిక రంగంలో ఒక వాతావరణం బ్రహ్మాండంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం, ఈ ముఖ్య కార్యక్రమం దేనికంటే భవన నిర్మాణ కార్మిక రంగం అంతా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ ఐదు సంవత్సరాలు కూడా వెనకబడిపోయింది. కార్మికులందరూ కూడా వెనకబడిపోయారు. కార్మికులు భవన నిర్మాణ బోర్డు కూడా ఇబ్బంది పెట్టి జగన్మోహన్ రెడ్డి ఇసుక లేకుండా ఎంతో మంది కార్మికులు పొట్టకొట్టాడు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన వెంటనే నెల రోజులు కాకముందే ఓ జీవోని తీసుకువచ్చి ఉచిత ఇసుకను ఏర్పాటు చేశారు. ఆ ఉచిత ఆ ఉచిత ఇసుక వల్ల ఈరోజు భవన నిర్మాణ కార్మిక రంగం అంతా కూడా ఒక సంతోషకరంగా వాతావరణంతో ఈరోజు కార్మికులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం వాళ్ళ చేతుల మీదుగా జరిగింది. ఈ చక్కటి ఆనందంతో వాళ్ళు ఇక్కడ మిఠాయిలు పంచుకుంటూ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ చక్కటి అవకాశం చంద్రబాబు నాయుడు గారికి చేసినందుకు తెలుగుదేశం పార్టీ తరఫున, TNTUC తరఫున మా అందరికి అందరూ కూడా కార్మిక రంగాన్ని అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానమ్మా. మీకు ఎల్లవేళలా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు అండగా ఉంటారు. కార్మిక పక్షాన్ని నిలబడే పార్టీలు ఈ కూటమి పార్టీలు. ఈ కూటమి పార్టీలు ద్వారా ఈరోజు ఎంత విజయోత్సవం చేసుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. రేపు కూడా మీ అందరికీ కూడా కార్మిక రంగంలో భవన నిర్మాణ కార్మిక బోర్డు కూడా ఏర్పాటు చేస్తారు. దానికి కార్మికులకి అందరికీ కూడా పనిముట్లు కానీ అలాగే తగ్గిమావి కూడా జీవోలు అవి తెప్పించి చంద్రబాబు నాయుడు గారు కార్మికులకి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా నిలుస్తారని తెలియజేసుకుంటున్నాను. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై TNTUC, జై TNTUC, జై TNTUC.